చివరికి ఏంటంటే రోమా పత్రిక 15వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాం. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది, ప్రతి స్థలములో కూడండి ఇన్ని స్క్రిప్చర్స్ మనం చూసాము, పరిశుద్ధాత్ముడి యొక్క పనుల గురించే మనం చూసాం. కనుక కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో సమాధానముతో మిమ్మల్ని నింపునుగాక. ఎవరు? పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్ముడు మనకు ఏం చేస్తున్నాడనగా, మనలో ఏ పనులు చేస్తున్నాడనగా విస్తారముగా నిరీక్షణ కలుగుటకు ఒక నిరీక్షణ ఉంది మనకు. అది ఏ పరలోకము, తండ్రి అయినటువంటి దేవునితో నిత్య సహవాసం. కనుక ఆ యొక్క నిరీక్షణ అనేది విస్తారముగా గలవారమగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానంతోను మిమ్మను నింపునుగాక అనే పౌలు ఇక్కడ ప్రార్థన చేయడము మనం చూడగలుగుతా ఉన్నామండి. కనుక విస్తారంగా నిరీక్షణ గలవారు మగునట్లు పరిశుద్ధాత్ముడు మన యందు పనులు చేస్తున్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం.